ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని ఆషాఢ నవరాత్రులు, గుప్త నవరాత్రులు, శ్రీ వారాహీదేవి నవరాత్రుల్లో మొదటి రోజుని బృహద్వారాహి రూపంలో మనకి దర్శనమిస్తుంది. బృహత్ వారాహి రూపంలో మనకు దర్శనమిస్తుంది. ఆ అమ్మవారిని ఎలా మనం పూజ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఆహార నియమాలు ఏంటి, ఏ విధంగా ఏ నూనెతో దీపం పెట్టుకోవాలి, ఏ నైవేద్యం పెట్టాలి అని కూడా కొంచెం భక్తులు అడుగుతున్నారు. అంచేత వాళ్ళకి వివరించడం కోసం ఈ తెలియజేస్తున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ఐం గ్లౌం ఐం వార్తాళి వార్త ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం ఐం అంధేంధీ నమః వృంధేరింధీ నమః మోహే మోహిని నమః స్తంభే స్తంభే నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రతిష్టానాం వాక్చక్షుముఖ గతి మతి జిహ్మా స్తంభనం కురు కురు శీఘ్రం వశం కురు కురు. ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ. శ్రీ వారాహీదేవి నమః. నమస్కారం సమర్పయామి. శ్రీ ఈ వారాహీదేవికి అంటే సర్వ సైన్యాధ్యక్షురాలు. అంటే మనం ఈ పూజ చేసేటప్పుడు మనం చాలా శాంతంగా ఉండాలి. పూజ చేసిన తర్వాత కొన్ని రోజులు, అలాగే పూజ చేసే టైంలోనూ ఈ నవరాత్రుల్లో కూడా ఆ తర్వాత కూడా చాలా శాంతంగా ఉండాలి. ఎందుకయ్యా అంటే ఈ వారాహీదేవి ఈ గణపతిలాగా, ఓ లలితామ్మవారిలాగా, లక్ష్మీదేవిలాగా శాంతంగా ఉండదు. ఇంచేత శాంతంగా ఉండదంటే ఈవిడ శాంతంగా ఉంటే కుదరదు. ఇంచేత సర్వ సైన్యాధ్యక్షురాలు అంటే యుద్ధంలో యుద్ధం చేస్తూ ఉంటుంది, యుద్ధం శత్రు సంహారం చేస్తూ ఉంటుంది. అంచేత యుద్ధానికి వెళ్ళేవాడు ధైర్యంగా ఉత్సాహంగా ముందడుగు వేయాలి, కానీ నిమ్మకి నీరెత్తినట్టు స్లోగా ఉంటే కుదరదు కదా. అంచేత ఆవిడ చేసేటప్పుడు మనం శాంతంగా ఉండాలి. ఎంచేతండి మనకందరికీ తెలుసున్న ఉదాహరణ చెప్తాను. వశిష్ఠుల వారిలాగా ఈ ఋషిలాగా దూర్వాసుడు శాంతంగా ఉండడు. దూర్వాసుడు శాంతంగా ఉండడు. ఎంచేత ఆయన వాడి మంత్రాలన్నీ కూడా అగ్ని బీజాలు, మారణ బీజాలు ఇవి వాడతాడు కనుక ఆయన కోపంగా కోపిష్టిగా ఉంటాడు. ఇట్టే కోపం వచ్చేస్తుంది. శ్రీరామచంద్రమూర్తి అంతటి వాడిని శపించాడు ఆయన దుర్వాసుడు. అలాగా మనం ఈ పూజ చేసేటప్పుడు మనకు కూడా ఆటోమేటిక్గా ఉగ్రరూపం వచ్చేస్తూ ఉంటుంది. అలా ఉగ్రరూపం రాకుండా ఉండడం కోసం మనం చాలా శాంతంగా ఉండాలి.
శాంతంగా ఉండాలి ఒకటి. అదేవిధంగా ఈ వారాహిదేవి మొదటి రోజుని బృహత్ వారాహి రూపంలో మనకి దర్శనమిస్తుంది. బృహత్ వారాహి రూపంలో మనకు దర్శనమిస్తుంది. ఈ పూజ చేసి వాళ్ళు ఆవు నూనెతో దీపం పెట్టుకోవాలి. ఎందుకయ్యా ఆవు నూనెతోనే దీపం పెట్టుకోవాలి? నేను నువ్వుల నూనెతో దీపం పెట్టకూడదా, విప్ప నూనెతో దీపం పెట్టకూడదా అంటే ఈ మనకి జాతక శాస్త్ర ప్రకారంగా రాహుదోషం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ దుర్గాదేవిని అంటే స్త్రీదేవతని ఉగ్ర రూపంలో ఉన్నటువంటి దుర్గా రూపంలో ఉన్నటువంటి స్త్రీదేవతల్ని మనం ఆరాధన చేసినట్టయితే ఆ రాహు యొక్క దోషం, అలాగే క్రానికల్ డిసీజెస్ యొక్క బాధ, అలాగే శత్రు బాధ, ఇలాంటివన్నీ కూడా క్రానికల్ డిసీజెస్ బాధ, అలాగే శత్రు బాధ, అలాగే యుద్ధ బాధ, ఇలాంటివన్నీ బాధలన్నీ కూడా పోవడం కోసం దుర్గాదేవిని ఆరాధన చేస్తున్నామన్నాడు. ఈ రాహుదోషం వల్ల ఈ దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తున్నాడు. రాహుకి మినువులు అలాగే ఆవాలు, ఆ మినుము నూనె ఉండదు కదా, అంచేత ఆవు నూనె దొరుకుతుంది. ఆవు నూనెతోటి మనం దీపం పెట్టుకోవాలి. అలాగే ఆవు నూనెతోటి దీపం పెట్టుకోవాలి. ఈ రోజుని త్రినేత్రి రూపంలో ఉంటుంది. అలాగే ఈ ఆరాధించిన చేసినట్లయితే మంత్రంలో చెప్పాడు కదా, చక్షు వాక్కు గతి మూత జింహ స్తంభనం కురుకురు అంటున్నాడు. అంటే శత్రువుల యొక్క వాక్కు అది కూడా మనకి ఏదో సభలో ఏదో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా ఇతర ప్రశ్నలు అడగకుండా వాడికి వాక్ స్తంభనై మనకి సులువుగా ఉద్యోగం రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ బృహత్వారాహి దేవి వల్ల ఉపగా ఆరాధన చేసినట్లయితే ఈవిడికి ఈ రోజుని పులిహార నివేదన పెడుతూ ఉంటారు. ఈ రోజుని పులిహార నివేదన పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ చేసిన తర్వాత మనకి ఈ వారాహిదేవి పూజ చేసినప్పుడు కొంత బలి నివేదన కూడా పెడుతూ ఉండాలి. ఏం పెట్టాలి? బలి నివేదన కూడా పెడుతూ ఉండాలి. ఈ బలి అంటే ఏంటి? ఇదేదో పెద్ద విషయం, అదేదో మేకనో కుక్కనో చంపాలి అనుకోకండి. బలి అంటే అది కాదు. ఈ బలి నివేదన ఎందుకు చెప్పబడిందంటే మనకి మన ఇంటి చుట్టూ ఏవో కాకులు, కుక్కలు, పిల్లులు అవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా బయట తిరుగుతూ ఉంటాయి కదా, మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వాటికి కూడా కొంత ఆహారం పెట్టడం కోసం అది అందుకోసం బలి నివేదన అన్నారు. ఆ బలి నివేదన ఏదో అన్నం మనం పెట్టిన వండిన అన్నంలోనే కొంచెం అన్నం, ఓ గుప్పడి అన్నం తీసి పక్కనేసి ఇదం బలిన్నమః, ఇదం బలిన్నమః అని ఆ పళ్ళెంలో ఉన్నటువంటి నివేదన ఆఖరిని పూజ అయిపోయిన తర్వాత ఇదం బలినమః అని ఇది బలి నివేదన కూడా పెడుతూ ఉండాలి. బలి లేకుండా పూజ చేయకూడదు. ఈ బలి ఎందుకంటే ఏదో జంతువుల సంభమని కాదు నా ఉద్దేశం. కొంచెం అన్నం ఏదో లేదా గారి ముక్క, ఏదో బూరు ముక్క, అలాగా అది బలి నివేదన అంటే పక్కన ఉన్న మన ఇంటి చుట్టూ ఉన్న పిల్లులు, కుక్కలు, కాకులు వీటన్నిటికి కూడా, పక్షులకి వీటన్నిటి కూడా ఆహారం కోసం సర్వే జనా సుఖనోభవంతులాగా అన్ని జంతువులు కూడా ఆహారం ఉండాలి కనుక వీటిని ఆశ్రయించి, ఇంటిని ఆశ్రయించి ఉంటాయి కనుక వాటికి కూడా ఆహారం కోసం అలా అందుచేత ఈ రోజుని బృహత్వారాహి దేవిని పూజ చేస్తూ ఉంటారు. అలాగే ఈ రోజుని పూజ చేసేటప్పుడు కూడా మనం ఒక బాంబు ఒక తయారవ్వాలంటే లేదా ఒక నాణ్యం, ఒక రూపాయి నాణ్యం ఉందంటే బొమ్మ బొరుసు ఉంటాయి, రెండు పక్కలా ఉంటాయి. ఈ రోజుని బొమ్మ బొరుసు నూరితేనే, సూర్యకారం పటాసు నూరితేనే బాంబు తయారవుతుంది. అంతేకాని సూర్యకారం విడిగా నూరి పటాసు విడిగా నూరితే బాంబు తయారవుతుంది. అంచేత రెండు కలిపి ఉండాలి. అలాగే రెండు పక్కల బొమ్మ బొరుసు ఉంటేనే అది నాణ్యం అవుతుంది. బొమ్మ రూపాయి నాణ్యమో 10 రూపాయల నాణ్యమో, అంచేత రెండు ఉండాలి. అంచేత మనకి క్షేమంగా ఉండడం కోసం ఈ రోజుని బృహత్వారాహి దేవితో పాటు గణపతిని కూడా ఆరాధన చేసుకుంటూ ఉండాలి. గణపతిని కూడా ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ఈ మంత్రంతో పాటు గణపతిని కూడా ఆరాధన చేసినట్టయితే మనకి ఏ విధమైన రిస్క్ ఉండదు. అంచేత ఈ వారాహి దేవి అంటే ఏదో 220 వాట్స్ బల్బులు కాదు, 33 kV లాంటి పవర్ వస్తుంది. అంచేత ఈ వారాహిదేవి ఆరాధన చేసేటప్పుడు శాంతంగా ఉండాలి, మీ నివేదన కూడా సవ్యంగా ఉండాలి. అలాగే ఇంకొంతమంది అడుగుతున్నారు ఆహార నియమాలు ఏంటండి అని. ఆహార నియమాలంటే ఆవిడికి <coughs> శాస్త్రంలో వామాచారంలో చెప్పబడేటప్పుడు ఈవిడికి సామాన్యంగా సురాపానం పట్టి ఆవిడికి పట్టించి, సురాపానం పట్టి అంటే కళ్ళు సారా ఇలాంటివి వీడు తాగి ఆవిడ కూడా పట్టించి పూజ చేసుకోవచ్చు. ఈ సురాపానం పట్టడం ఎందుకంటే ఈ లగ్నంలో మనస్సు లగ్నంలో అమ్మవారి మీదే లగ్నమై ఉంటుంది అనే భావంతో ఆవిడ సురాపానం పట్టి మనకి సురాపానం పట్టించుకుని చేయొచ్చు. కానీ మనం సురాపానం అలవాటు చేసుకుంటే ఇంకా సురాపానం మీదే ఉంటుంది, మంత్రం మీద ఉండదు. కనుక ఆవిడకి పెట్టిన నివేదనలోనే కొంచెం అవసరమైతే పెట్టేవాళ్ళు, బ్రాహ్మడు పెట్టకూడదు కనుక పెట్టడు. కానీ మధుమాంసాలు కూడా సురాపానంతో పాటు మధుమాంసాలు కూడా అమ్మవారికి పెట్టవచ్చు. బ్రాహ్మడు పెట్టడానికి అవకాశం లేదు కనుక వాడు గారెలు పెట్టాలి. అది మాంసంతో మేక మాంసంతో కనుక సమానం. అజామాంస ప్రత్యామ్నాయ మాషచక్రం సురాపాన ప్రత్యామ్నాయ తామ్రపాత్ర స్థిత క్షీరం అన్నాడు. అంచేత కళ్ళుతో సమానం రాగి పాత్రలో పాలు పోసి నివేదన పెట్టి గారెలు నివేదన పెట్టినట్లయితే బ్రాహ్మడు ఇలా చేసుకోవచ్చు. ఇది ప్రత్యామ్నాయం. అదైతే డైరెక్ట్గా నరమాంస ప్రత్యామ్నాయ కోష్మాండం మనిషి మాంసంతో సమానమట. ఒక గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ మనిషి మాంసంతో సమానమట. అంచేత అవన్నీ పెట్టడానికి అవకాశం లేని వాళ్ళు ఇలా పెట్టచ్చు. ఇది తినేవాళ్ళు ఇది కూడా తినొచ్చు, ఇది కూడా ఆవిడకి నివేదన పెట్టవచ్చు. అంత మట్టికి అది తీర్థ ప్రసాదంలాగా వీడు తీసుకోవచ్చు. అంచేత ఆ దక్షిణ వామాచారంలో చేసేటప్పుడు ఆవిడికి సురాపానం పట్టి వీడు సురాపానం పట్టి తెచ్చుకుని పూజ చేయమనుంది. అలాగే మామూలుగా వీళ్ళు కూడా పూజ చేసేటప్పుడు కూడా మామూలుగా శ్రీచక్రార్చన చేసేటప్పుడు కూడా యాలక్కాయ వేసి తాంబూలం ఇచ్చి అమ్మవారికి తాంబూలం ఇచ్చి వీడు తాంబూలం వేసుకుని పూజ చేయొచ్చు. అంచేత దీనికి ఏ విధమైన ఆహార నియమాలు ఏమీ లేవు. శుభ్రంగా భక్తి ప్రధానంగా పూజ చేసుకోవచ్చు. శీఘ్రంగా ఫలితమిస్తుంది ఈవిడ బృహద్వారాహీదేవి. అంచేత అందరూ కూడా ఈ అమ్మవారిని ఆరాధించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః.